తాగునీటి సమస్యలు పరిష్కరించకుంటే పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరిస్తామని ఎల్బీనగర్ నియోజకవర్గం రోషన్ దౌలా కాలనీ ప్రజలు స్పష్టం చేశారు. రోషన్ దౌలా కాలనీ ప్రజలు ఖాళీ బిందెలతో చంపాపేటలోని వైశాలి నగర్ వాటర్ బోర్డు కార్యాలయం ముందు నిరసన తెలిపారు. తాగునీటి సమస్యను పరిష్కరించాలని, లేకుంటే ఎన్నికలను బహిష్కరిస్తూ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. రోషన్ దౌలా కాలనీలో ఆరు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నాయని, తాగునీటి కోసం అధికారులు పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు ట్యాంకర్లు పంపిస్తున్నారని, అవి సరిపోకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు తెలిపారు. అధికారులు, రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలోనే వస్తారు తప్ప మిగతా సమయాల్లో తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు శాశ్వత తాగునీటి వసతి కల్పించాలని కోరారు.
లో ఉన్నటువంటి రోషన్ దౌలా కాలనీ నుంచి ఏదో వందలాదిగా నీళ్ళ ప్రాబ్లం ఉంది, నీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయండి అని చెప్పేసి వైశాలి నగర్ మేనేజర్ గారిని కలవడం జరిగింది. గత మూడు మాసాల నుంచి అనేక పర్యాయాలు మేడంని కలిసాము. రెండు మూడు పర్యాయాలు వచ్చి ఎంక్వైరీ చేసుకుంది. చాలామంది అక్కడ ఫ్యామిలీస్ ఇంక్రీజ్ అయినాయి, నీళ్లు కావాలి. ఇంత పెద్ద మహానగరంలో మహానగరంలో ఉన్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి ఇంకా కొట్లాడుతున్నాం, మంచినీళ్ళ కోసమే కొట్లాడుతున్నాం. కాబట్టి మీరు తక్షణమే నీళ్ల సదుపాయం కల్పించమని చెప్పి కోరినాం. గతంలో పది సంవత్సరాల మరి టీఆర్ఎస్ పాలనలో అనేక పర్యాయాలు మరి వాటర్ ఎండీ గారిని చాలాసార్లు అందరినీ కూడా కలిసినాం. కలిసి వాళ్ళు ఎంక్వైరీ చేశారు, ఎస్టిమేషన్ చేశారు కోటి నాలుగు లక్షలకి. ఇప్పటి వరకు కూడా ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇవ్వలేదు. పూర్తిగా బలహీన వర్గాలు నివసిస్తున్న ఆ ప్రాంతంలో మరి పొద్దుగాల కొన్ని ట్యాంకర్స్ ద్వారా నీళ్లు పంపిస్తే డ్రమ్ములలో పోసి వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళు పొద్దుగాల పనికి పోయి సాయంత్రం వచ్చే వరకే అవి మొత్తం కలుషితమైపోతున్నాయి నీళ్లు. ఆ కలుషితమైన నీళ్లు తాగి ఈరోజు రోగ రోగాల బారిన పడుతుర్రు. ఆ నీళ్ళని తాగుదామంటే కూడా ఈరోజు మరి సరిపడా నీళ్ళు లేవు. కాబట్టి తక్షణమే మీరు ఇంత పెద్ద మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో, భారతదేశంలో అతిపెద్ద పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరిలో మరి రేపు రాబోయే రోజుల్లో ఓట్లు ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ లోపే మరి అక్కడ తక్షణమే సమస్యలు పరిష్కారం చేయాలి, వాటర్ కల్పించాలి, ఇంటికి నల్లా కల్పించాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి. లేని పక్షంలో ఓట్లు వేయబోని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.